2112లో ఇప్పటికీ దాదాపు 628 ఫ్లాట్స్ ఇంకా ఖాళీగా ఉన్నాయి. 628 ఫ్లాట్స్ ఇంకా ఖాళీగా ఉన్నాయి. వివిధ కారణాల వల్ల వాళ్ళకి సిబిల్ స్కోర్ లేకపోవడము, కొంతమంది చనిపోవడము, కొంతమంది వేరే ఊరికి వెళ్ళిపోవడం, ఇలా రకరకాల కారణాలతోటి ఇవన్నీ కూడా ఖాళీగా ఉన్నాయి. వీళ్ళకి సంబంధించి మనము అందరికీ కూడా నోటీసులు కూడా ఇచ్చాం. మన సచివాలయ సిబ్బంది ద్వారా ప్రతి ఒక్క ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళందరికీ నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. వీళ్ళ కేసులో కొత్త వాళ్ళని పెట్టుకోవడానికి మనకు అవకాశం ఉంది. అయితే వీళ్ళల్లో చాలా మంది ఒక వార్డులో నుంచి ఇంకో వార్డులోకి వెళ్ళడం వల్ల ఆ నోటీస్ అందుకోలేకపోవడం, చాలా మంది టెంపరీగా వేరే ఊరు వెళ్ళడం వల్ల ఆ నోటీస్ తీసుకోకపోవడం, ఇలా రకరకాల కారణాల వల్ల ఉన్నారు. ఈ లిస్టు మన కిషోర్ గారి ద్వారా మీకు అందరికీ షేర్ చేస్తాము. మీ వార్డుకు సంబంధించిన ఎవరైనా లబ్ధిదారులు ఫ్లాట్ కావాలంటే వాళ్ళని మున్సిపల్ ఆఫీస్కి వచ్చి వాళ్ళు విల్లింగ్నెస్ ఇవ్వాలి తప్పనిసరిగా. ఎందుకంటే వీళ్ళకి నోటీస్ ఇచ్చాం, క్యాన్సిలేషన్ స్టేజ్ లో ఉన్నాయి ఇవన్నీ కూడా. కాబట్టి తప్పనిసరిగా మీ వార్డుకి సంబంధించిన ప్రజలు టోటల్ టౌన్ లిస్ట్ అంతా షేర్ చేస్తాం అందరికీ. మీ వార్డుకి సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఫ్లాట్ కావాలంటే తప్పనిసరిగా వాళ్ళని మున్సిపల్ ఆఫీస్కి వచ్చి వాళ్ళు అంగీకార పత్రం ఇస్తే వాళ్ళ ఫ్లాట్ వాళ్ళకు ఉంటుంది, లేకుంటే క్యాన్సిల్ చేసి కొత్త వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ గమనించాలి, కంపల్సరిగా మీ వార్డు పరిధిలో ఉన్న లబ్ధిదారుల వివరాలను ఒక్కసారి మీరు చెక్ చేసి వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి తీసుకొని రావాల్సిందిగా కోరుతున్నాము.
updates కోసం వెంటనే మన DAR focus channel ని సబ్స్క్రైబ్ చేయండి.
భీకర దృశ్యం అలలెగసిన తడి అలజడి ఆగ్రహ తేజమై రూపుదాల్చిన సత్యం.